హాయ్ అండి అందరికీ, నేను మీ SujathaBhadram. ఈరోజు స్పెషల్ ఏంటనుకుంటున్నారా? నేను తోటలోకి వెళ్ళానండి. మామిడి చెట్లు చూస్తున్నా, కాయలు ఉన్నాయా లేవా అని చూస్తా నడుస్తూ ఉన్నా. తోటలో 2 మామిడి చెట్లే ఉన్నాయండి, అవి చూసుకుంటా నడుస్తున్నా అనమాట. అయితే ఇవాళ చింతకాయలు ఉన్నాయి చింత చెట్టుకి, చింతకాయలు దులుపుదామని చెప్పేసి మా చెల్లోళ్ళ ఆయన, మా చెల్లి, నేను ముగ్గురం పండుతో కలిసి వెళ్ళాము తోటలోకి. నడుస్తా పోతా మామిడి చెట్లు చూస్తా వెళ్తున్నాం అనమాట, కాయలు ఉన్నాయా లేవా అని. అయితే చింతకాయలు దులిపే ఆయన కాస్త లేటుగా వచ్చాడండి. ఈ లోపల మేము పట్టాలు వేద్దామని చెప్పి చెల్లి వాళ్ళ ఆయన నేను పట్టాలు పరుస్తున్నాము. పరవడం అయిపోయింది. కాకపోతే ఆయన రాలేదండి. ఆయన వచ్చే లోపల మిరపకాయలు ఉన్నాయని చెప్పి మిరపకాయలు కోద్దామని కోస్తా ఉన్నాం, పచ్చిమిరపకాయలు. ఆ కోసే లోపల ఆయన దులిపే ఆయన చింతకాయలు దులిపే ఆయన వచ్చాడండి. ఒక పక్కన ఆయన చింతకాయలు దులుపుతున్నాడు, మేము మిరపకాయలు ఏరుతున్నాము, పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఏరుతున్నాం, ఆయన చింతకాయలు దులుపుతున్నాడు. చింతకాయలు ఇంకొక పక్క కూడా పడ్డాయండి, అవతల పక్క ఏరదామని చెప్పేసి అవతలకి వెళ్తున్నాము, నడుస్తున్నాము. నడుస్తేటప్పుడు ఆ చిన్నోడు వచ్చాడండి, మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి, ఆ చిన్న అబ్బాయి. వాడు ముందున్నాడు, వాళ్ళ అబ్బాయి. దారి చూపిస్తున్నారనమాట వాళ్ళు మాకు. దారి తెలియదని చెప్పేసి చూపిస్తుంటే వాడిని అడుగుతా నడుస్తూ ఉన్నాం మేము, ఎటు వెళ్ళాలి ఏంటి అని. పండు ఈ లోపల చింతకాయ తినుకుంటూ చింతకాయ చూపిస్తుంది. ఇవతల పక్కకు వచ్చామండి, చింతకాయలు ఏరుతున్నాం మేము తల ఓ పక్క. వాడు చిన్నోడు కొడుకు వీడు, చిన్న తమ్ముడు వాళ్ళ అబ్బాయి, వాడు హెల్ప్ చేస్తాడు అనమాట. ఈ తల ఓ పక్క చింతకాయలు ఏరుతున్నాము. చింత చెట్టు కూడా చూపిస్తుంది పండు మీకు చింతకాయలు ఉన్నాయని చెప్పేసి. ఎండ బాగా వస్తుందని చెప్పి సూర్యుడిని కూడా తీసింది. బాగా చెమటలు కారిపోతున్నాయి మాకు. మేము చింతకాయలు ఏరుతా ఉంటే పండు వీడియో తీస్తుంది. తీసినవన్నీ సంచులకి వేస్తున్నాము. ఆ చిన్నోడు కొడుకుని చూపిస్తున్నామని వాడు సిగ్గుపడిపోతున్నాడు, అటు పారిపోతున్నాడు వాళ్ళ డాడీ దగ్గరికి. మేము ఏరే ఏరుతా ఉన్నామండి. ఒక పక్కన వాడు చిన్న తమ్ముడు సంచుల్లో పోసి అవి కుట్టడానికి అని చెప్పి అవి తాటాకులు తీసుకురావడానికి పోయాడండి చిన్నోడు. ఆ తాటాకులు కోస్తున్నాడు అక్కడ, అదే ఆ చెట్టు చూపిస్తుంది కదా పండు. ఈ పక్కనుంది వాళ్ళ అబ్బాయి. అవి మిరపకాయలు ఏరిని కూడా ఒక సంచికి పోసామండి, అవి ఒక పక్కన పెట్టాము. చింతకాయలు ఇవి పట్టాల మీద ఉన్నాయి, మళ్ళీ దగ్గరికి జరిపి అవి కూడా టబ్బులో వేసి ఆ సంచుల్లో పోస్తే వాడు చిన్నోడేమో ముడిగడుతున్నాడు, అదే కుట్టడం అంటారు కదా, కుడుతున్నాడు అనమాట. నేను చిన్నోడు కొడుకు మా మరిది ఆ పట్టాల మీద ఉన్నాయి ఏరుతున్నాం చింతకాయలు.
అయిపోయిందండి, చింతకాయలు ఏరటం అయిపోయింది. ఇంటికి పోదామని చెప్పి బయలుదేరే లోపల మా చిన్నోడి భార్య, వాడి కూతురు అనమాట, మోక్షిత అమ్మాయి పేరు, వాళ్ళ ఆవిడ పేరు స్వరూప, వాళ్ళు కూడా వచ్చారనమాట. వచ్చి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తున్నారు ఇంటికి పోయేటప్పుడు. నాకు చేత కావట్లేదని ఆగండ్రా అని చెప్పి పిలుస్తున్నా అనమాట. అదే ఆగి మరీ చూస్తుంది మేనగోడలు. నడుస్తున్నాం, మేము నడుస్తున్నామండి అని చెప్పి ఆగమన్నా. వెళ్ళేటప్పుడు 2 మామిడికాయలు తీసుకొని వెళ్ళానండి. ఆ మామిడికాయలు ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఓకే, బాయ్ అండి.